Hello అండి, నమస్తే. Welcome to me food express. ఈరోజు ఉల్లిపాయల వేపుడు ఆనియన్ ఫ్రై, సరిగ్గానే విన్నారు, అది చేద్దాం రండి. ఇది ఒక 3 months వరకు నిల్వ ఉంటుందండి. జాడీలో భద్రంగా పెట్టుకోండి, గాజు సీసాలో. ఎలా చేయాలో చూసేద్దాం రండి. కావాల్సిన పదార్థాలు ఒక్కసారి చూద్దాం. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఎండుమిర్చి, కారము, ధనియాల పొడి, జీలకర్ర పొడి, మిరియాల పొడి, వెల్లుల్లి, ఉప్పు, పసుపు, కొద్దిగా ఆయిల్. సో స్టవ్ అంటించాను. ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది, తర్వాత తీసేద్దాం. కొంచెం ఆయిల్ని కాగనిద్దాం. ఇదిగోండి ఉల్లిపాయలు మీడియం సైజ్, అంటే చిన్న ఈ సైజు, ఒక చిన్న జామకాయ సైజు ఉల్లిపాయలు 3 తీసుకున్నాను. ఇట్లా పొడుగ్గా కట్ చేశాను. చిన్నయే తీసుకోండి, వీలైతే ఇంకా చిన్న షాలట్స్ అని దొరుకుతాయి చూసారా, అవి తీసుకుంటే ఇంకా బాగుంటుంది. ఆనియన్స్ ఎప్పుడు కాగక ముందే వేయాలంట, ఇవాళే చూశాను నేను, ఎవరో ఒక ఆయన చెప్తున్నారు. ఓకే ఓకే అనుకున్నాను. స్టవ్ కొంచెం హైలో పెడితే ఇదిగోండి ఇట్లాగా బేస్ మీద అన్ని ఉల్లిపాయలు కూడా ఇట్లా ఆనుకొని ఉండాలి, అప్పుడు మనకు తొందరగా అవుతుంది. 4 minutes అయిందండి. మీడియం ఫ్లేమ్ మీదే ఫ్రై చేస్తున్నా. ఇది కొంచెం మసి వస్తుంది అందుకని. ఇదిగోండి 4 minutesకి ఈ కలర్ వచ్చింది. ఈ టైంలో మిగతా వేసుకుందాం. ఇదిగోండి వెల్లుల్లి, ఇది వెల్లుల్లి ఒలిచి సన్నగా తరిగింది, ఇట్లా పొడుగ్గా ఇలానే తరగండి. అంటే ఏది వెల్లుల్లి ఏది ఆనియన్ ఇప్పుడు మీకు తెలియదు. ఇప్పుడు ఈ రెండు ఫ్రై అవనివ్వండి. కొద్దిగా మిరియాల పొడి వేసేస్తున్నాను చూడండి, ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, కొద్దిగా పచ్చిమిరపకాయలు, ఇవి కూడా వేగాలి. ఏదన్నా ఆయిల్లో అలా అలా వేగాలి. అండ్ ఉప్పు, ఇప్పుడు ఇవన్నీ వేగటానికి ఉప్పు ఒక 1 టీ స్పూన్ పడుతుంది, వేసేస్తున్నా. 1 month minimum నిలవ ఉండే ఫ్రై, మ్యాక్సిమం 3 months మీరు ఫ్రై చేసిన దాన్ని బట్టి ఉంటుంది అది. వేగుతుంటే ఇదిగోండి ఎండు మిరపకాయలు, ఇవి కూడా అంతే సన్నగా ఇలా పొడుగ్గా కట్ చేసాం. మీరు కారం వేసుకోకముందు ఆయిల్ తీసేసుకోవచ్చు, ఇట్లా సైడ్ కానీ ఇట్లా అంటే ఆయిల్ వస్తుంది. నేను ఇది తీసేస్తాయి ఆయిల్. ఇప్పుడు మనకి ఆయిల్ ఇది చాలు. ఆయిల్ అసలు వేస్ట్ కాదు, మనకి అన్నం కలుపుకోవడానికి ఆయిల్ కావాలి. కదుపుతూ ఉండండి, ఎంత సిమ్లో పెట్టినా కానీ మాడేది మాడుతుంటుంది. ఆ మాడటం కూడా ఒక్కొక్కసారి టేస్ట్ ఉంటుంది. సిమ్, కంప్లీట్ సిమ్. ఇప్పుడు నేను కొంచెం 1 టీ స్పూన్ కారం వేస్తున్నాను. ఆల్రెడీ మనకి ఎండుమిర్చి కారం, పచ్చిమిర్చి కారం ఉంది, అయినా కారం వేస్తున్నాను. కొద్దిగా ఒక పావు టీ స్పూన్ పసుపు వేస్తున్నాను, 1 టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, అండ్ then కొత్తిమీర. వేయించండి కొత్తిమీర కూడా, ఎందుకంటే నిలవ ఉండాలనుకున్నాం కదా. ఇప్పటికిప్పుడు కాకుండా నిజంగా మీరు సీసాలో పెట్టేటట్టయితే కనుక కొత్తిమీర వేయకుండా ఉండటం కూడా బెటర్. కట్టేద్దామా? అయిపోయింది. అదిరిపోయే ఉల్లిపాయ వేపుడు రెడీ. ఇందులో ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా ఉంది, వెల్లుల్లి ఉంది, అల్లం అవసరం లేదు, పెద్దగా ఆయిల్ లేదు. ఈ ఆయిలే సరిపోతుంది మనకి కలుపుకోవటానికి కూడా. That's all. ఇది ఎంత అన్నంలో కలుస్తుందో తెలుసా? ఇదిగోండి మనం తీసి పక్కకు పెట్టిన ఆయిల్ ఇది. చాలా చాలా యమ్మీగా ఉంటుంది ఇది. కొంచెం ఆయిల్ కావాలంటే వేసుకోండి.
వేడి అన్నం వేడి కూర ఎంత టేస్టీగా ఉంటుంది. ఉప్పు అస్సలు పట్టదు, ఉప్పు చూడాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడు ఎలాగో చూస్తున్నా కదా. ఒక ఆమ్లెట్ వేసుకోవచ్చు, బాయిల్డ్ ఎగ్ పెట్టుకోవచ్చు, అప్పడాలు వడియాలు వేసుకోవచ్చు దీనిలో నంచుకోవటానికి. ఏది లేకపోయినా కానీ ఈ ఉల్లిపాయలు, ఈ ఎండుమిర్చి కరకర ఇవే బాగుంటాయి. కరకర అంటుంది, వినిపిస్తుందా? ఉండనా మరి? మరొక అద్భుతమైన రెసిపీతో మళ్ళీ కలుస్తాను. అందరికీ సెలవు, నమస్తే.